ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉందో చూద్దాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్, ఇంకా చూద్దాం. హీరోఫెంట్, ఇంకా తీసుకుందాం. Seven of cups. వాస్తవంలోకి రావాలి. ప్రతి మనిషి కోరికలు ఉంటాయి, రకరకాల ఊహలు ఉంటాయి, ఇలా చేయాలి అలా చేయాలని ఉంటాయి. అయితే ఈ సమయంలో మీకు ఉండే ఇబ్బంది ఎలా ఉంటుందంటే, అందరి చేత మంచి వాళ్ళు అనిపించుకోవాలి అనుకోవడం ఒక బలహీనత. చాలా సందర్భాల్లో సాధ్యం కాదు. ప్రపంచంలో శత్రుత్వం మిత్రుత్వం ఎప్పుడూ శాశ్వతం కాదు. అందరి చేత నూటి నూరు శాతం మంచి వాళ్ళని ఎప్పుడూ అనిపించుకోలేము. ఎవరో ఒకరు విమర్శించే వాళ్ళు ఉంటారు. విమర్శించే వాళ్ళని మనం పట్టించుకోవద్దు, మనం మెచ్చుకునే వాళ్ళతో మనం మంచిగా పోతూ ఉండాలి. విమర్శించే వాళ్ళు కూడా మనల్ని మంచిగా చూడాలని కూడా పొరపాటు. ఈ రకం దృక్పథం అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుంది మీకు. చాలా యంగ్ ఎనర్జెటిక్గా ఉంటారు, చాలా యాక్టివ్గా ఉంటుంది. లైఫ్లో మీరు బాధలు దుఃఖాలు మర్చిపోయి జీవితాన్ని ప్రశాంతంగా ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు, అందులో విజయం సాధిస్తారు. చాలా చాలా అనుకూలమైన కాలము, చాలా చాలా బాగుంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు, బాగుంటుంది. అన్ని రకాలు కూడా అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా అన్ని రకాలు కూడా బాగుంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు మధ్యలో రావచ్చు, వచ్చినప్పుడు కూడా ఓవరాల్గా చాలా బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of swords, present nine of cups, future temperance. మీ గతంలో మీరు ఏదైతే చేయకూడదు అనుకుంటారో, ఏదైతే వద్దు అనుకుంటారో అదే జరుగుతూ ఉంటుంది. ఏదైతే నో ఇలా వద్దు అనుకుంటే అదే జరుగుతుంది. ఇష్టమైందే మంచి కానీ చెడు కానీ ఏదైనా కానీ రిపీట్ రిపీట్ రిపీట్. ప్రజెంట్లో మీరు ఏది పట్టించుకోరు. ఓ తాబేలు కలిసి తాబే ఎలా ఉంటుంది, కోపస్థమండ ఒక నూతిలో కప్పలాగా ప్రశాంతంగా అన్నీ వదిలేసి మీ గురించి మీరు ఆలోచించుకుంటారు. అలా ఉండడం ఈ సమయంలో మీకు చాలా ఉత్తమం, మంచిది కూడా. ఫ్యూచర్ కార్డులో కూడా టెంపరెన్స్, తొందరపడద్దు, ఎవరికి ఎలాంటి మాట ఇవ్వద్దు, కమిట్మెంట్ ఇవ్వద్దు, ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి, ఆచితూచి వ్యవహరించండి. దేనికి కూడా ఏ రకమైన ప్రెషర్ పెట్టుకోకుండా ప్రశాంతంగా జీవితాన్ని గడిపే ప్రయత్నం చేయండి. అందులో మీకు అంతగా శ్రేయోదాయకంగా ఉన్న విషయం మీకు అర్థమవుతుంది. దైవ సహాయం ఉంటుంది, బాగుంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు దాంట్లో జాగ్రత్తగా ఉండండి. నేలలు జారిపడి దెబ్బలు తగులుకునే అవకాశం ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా జడ్జిమెంట్, సామాజికంగా నైన్ ఆఫ్ వ్యాండ్స్, కుటుంబపరంగా మీకు అర్థమవుతుంది మనుషులు మనస్తత్వాలు, ప్రయారిటీస్ ఏమిటున్నాయి, ఎవరికి ఎలాంటి ప్రయారిటీస్ ఉన్నాయి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరిని ఎంతలో ఉంచాలి, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటుంది. సామాజికంగా కూడా మీరు అనుకున్నది జరగదు అనే విషయం మీకు బోధపడుతుంది. మనుషులు ఎలా ఉంటారు, మనుషుల మనస్తత్వాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ గమనించి ఎవరి దారి వాళ్ళది, నా దారి ఇంతే అని చెప్పి మీరు అర్థం చేసుకుని జీవితాన్ని మీరు ప్రశాంతంగా గడిపే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు. ప్రశాంతంగా ఉంటుంది. తొమ్మిదో తారీఖు తర్వాత మంచి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కొంచెం ఆరు ఏడు ఎనిమిది తారీఖులు కొంచెం చికాకులు, ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కొంతవరకు కనపడుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది చాలా. శాలరీ హైక్స్ కానీ, ప్రమోషన్స్ కానీ, change of job, change of location లాంటి అవకాశం ఉన్నాయి. ఇంక్రిమెంట్లు, ప్రమోషన్ లాంటి అవకాశాలు ఉంటాయి. చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా బాగుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? టెన్ ఆఫ్ సోర్డ్స్, ప్రయత్నం చేస్తే గట్టిగా ఏదైనా జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. ఆరో తారీఖు ఏడో తారీఖు తర్వాత రెండో వారంలో ఏదైనా మంచి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. పదో తారీఖు తర్వాత జాబ్ ఏదైనా చేంజ్ ఆఫ్ జాబ్ అనే అవకాశం కొంతవరకు కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఊహించని చిక్కులు, ఊహించని చికాకులు, ఇబ్బందులు ఉంటాయి. వ్యాపారంలో అకస్మాత్తుగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇప్పుడు ఈ జిఎస్టీ ఇవి చేయడం, ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్స్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో గవర్నమెంట్ లీగల్ ఇష్యూస్ ఏమైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే సడన్గా మీరు మంచి బిజినెస్ చేసుకున్నారు, షాప్ ఏదో పెట్టుకుని మీ షాప్ వాళ్ళు షాప్ ఖాళీ చేయాలంటారు, అయితే రోడ్ వైడింగ్లో షాప్ కూలగొట్టేస్తారు. రాత్రి రాత్రి ఓవర్ నైట్లో చాలామందికి ఇబ్బందులు వస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి ఓ వెంచర్ ఏదో ఇది వేరేదో గవర్నమెంట్ ల్యాండ్ అంటారు, పెద్ద వెంచర్ చేసి ఉంటారు, ఇబ్బంది వస్తుంది. ఇలాగా ఊహించండి మీరేం చేయలేని పరిస్థితిలో ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా చూసుకోండి, ఎలాంటి ఇబ్బంది పడకుండా చూసుకోండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఆర్థికంగా బాగుంటుంది, ఆర్థికంగా ఇబ్బందులు ఏమి రావు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? King of wands, head of the family, మీ ఇంట్లో ఎవరైనా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీరు పెద్దవాళ్ళైతే మీరు, లేదా మీ భర్త, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరంటే వాళ్ళు కొంత అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది. తీవ్ర నరఘోష మూలంగా మానసికంగా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. సహనంతో ఉండండి. ఏదైనా ఆరోగ్యపరమైన విషయ విషయాలు ఏమైనా ఉంటే తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? లవర్స్, లోకం పోకడ లోకం తీరు తెలుస్తుంది. కొన్ని విషయాల్లో కొంతమంది నుంచి కొంత దిగ్భ్రాంతి పొందే వార్తలు వింటారు. నమ్ముతున్న మనుషులు వీళ్ళు ఏమిటి ఇలా ఉన్నారు అని చెప్పి ఊహించని మనసు గట్టిగా దెబ్బ తగిలేలాగా ఉంటుంది. ముఖ్యంగా మగవాళ్ళకి ఊహించని ఎదురు దెబ్బలు తగులుతాయి. మనుషుల మీద అసహ్యం కలుగుతుంది. మీరు ఎవరిని గుడ్డిగా నమ్ముతున్నారు, వాళ్ళ మనసులో మీరు లేరు, వాళ్ళకి వేరే వాళ్ళు ఉన్నారు అనే విషయం మీకు అర్థమై ఏం చేయాలో అర్థం కాక ఎమోషన్స్కి చాలా బాధపడతారు మొదటి వారం అంతా కూడా. కొంతమందికి ఈ రకంగా జరిగే అవకాశం ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Eight of cups. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? The world. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Two of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది?
Seven of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Knight of cups. మగవారు కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీకు ఇక్కడ జనరల్ కార్డు అదే వచ్చింది కదా, సిక్స్ ఆఫ్ లవర్స్ వచ్చింది కదా. మీకు ఏదైనా కొంచెం మ్యారేజ్ విషయంలో ఏదైనా కొంతమంది పెళ్లి సెట్ లేక అమ్మాయి మేము వాళ్ళు వాళ్ళు మేము డ్రాప్ అన్నారు అనుకోండి, వీళ్ళు శుభలేఖలు ప్రింట్ చేసుకుని అందరికీ చెప్పుకొని కొంత మనసుకి వేదనగా ఉంటుంది. అలాగే పెళ్ళి భార్యాభర్తల మధ్యలో ఏదైనా గొడవ వచ్చి అమ్మాయి అబ్బాయిని టార్గెట్ చేసి అబ్బాయి లోపాలు ఎత్తి చూపించడం వల్ల కొంత ఇబ్బంది పడతారు కొంతమంది. అలాగే కొంతమంది ఎంత చేసినా కుటుంబాన్ని నువ్వేం చేసావంటే ఏం చెప్తారు? చెప్పలేరు. జీవితం అంతా ధారపోసిన తర్వాత ఇరవై ఏళ్ళు పోయిన తర్వాత నువ్వు మాకేం చేయలేదంటే మనసు బాధపడడం తప్ప ఏం చేయలేరు, మౌనంగా బాధపడడం తప్ప. ఇలాంటి సందర్భాలు కొంతమంది ఎదుర్కొనే అవకాశం అందరూ కాదు కనబడుతోంది. అందువల్ల ఎవరికి పెళ్ళి ఏదైనా సంబంధం మాట్లాడి సెటిల్ అయ్యి ఏమైనా ఉంటే అందరికీ చెప్పేయకండి వెంటనే, కొంచెం టైం తీసుకోండి, నిదానంగా బాగా మాట్లాడుకుని అర్థం చేసుకున్న తర్వాత అప్పుడు ఓకే చేసుకోండి తప్ప తొందరగా అందరికీ చెప్పేస్తే మళ్ళీ సంబంధం క్యాన్సిల్ అయ్యి మళ్ళీ మొదలుపెట్టి చికాకుగా ఉండదు అంతా కూడా. ఆడవారికి ఎటువంటి ఇబ్బందులు లేవు, ప్రశాంతంగా హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటారు, బ్రహ్మాండంగా ఉంటారు. ఎటువంటి ఇబ్బంది సమస్య వచ్చినా కానీ ఎదుర్కొంటారు. చాలా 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 బాగుంటుంది. పూర్తి మీ సామర్థ్యాన్ని ప్రదర్శించి లైఫ్ని పీస్ఫుల్గా గడిపే ప్రయత్నం చేస్తారు. వైవాహిక జీవితంలో చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, కానీ పెద్ద మూమెంట్స్ ఏమి ఉండవు, అలా నడుస్తూ ఉంటుంది అంతే తప్ప పెద్ద బలమైన మార్పులు ఏమి ఉండవు. సంతానపరంగా వృద్ధి కలుగుతుంది. సంతానానికి సంబంధించి కొన్ని విషయాల్లో సక్సెస్ వస్తుంది. ఎలాగైనా సక్సెస్ సాధించే ప్రయత్నం చేస్తారు. ఏడో తారీఖు కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. విద్యార్థుల పిల్లలు కూడా తొందరపడి ఒక నిర్ణయాలు తీసుకోకుండా ఒకసారి చూసుకోండి. చేసే పనుల్లో కొంత యాక్యురసీ తగ్గడం మూలంగా అకస్మాత్తుగా చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ వీసాకి ఏదైనా అప్లై చేశారు, చివరి మినిట్లో లాస్ట్ మినిట్ డాక్యుమెంట్ సరిగ్గా లేకపోవడం, ప్రాపర్టీ సపోర్ట్ డాక్యుమెంట్ లేకపోవడం, ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of pentacles. Swathi వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంపరర్. విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of pentacles. ఇందులో చెప్పిన ఇబ్బందులన్నీ కూడా చిత్త వాళ్ళకి కనబడుతున్నాయి. Mood swings, up and downs, ఫైనాన్షియల్గా కొంత ఆర్థికమైన ఇబ్బందులు, ప్రయాణాల్లో డిస్టర్బెన్సెస్, చికాకులు ఇవన్నీ కనబడుతున్నాయి. స్వాతి నక్షత్రం పర్వాలేదు, కొంచెం ఆరోగ్యం జాగ్రత్త తీసుకోండి. నడుమ కాళ్ళు నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. లైఫ్ని ఎంజాయ్ చేయాలి, ఉన్నదాన్ని తృప్తికరంగా జీవితం గడపండి. దుర్గాదేవి ఆరాధన చేసుకోండి, బాగుంటుంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి అన్ని రకాల సహాయ సహకారాలు లభిస్తాయి. అనుకూల వాతావరణం ఉంటుంది, పూర్తి స్థాయి అనుకూలత ఉంటుంది, పట్టింది బంగారంలాగా ఉంటుంది. నోరు తెరిచి మీరు అడగడం ఆలస్యం, అందరూ సహాయం చేస్తారు, మీకు బాగుంటుంది. మొత్తం ముగ్గురికి బాగానే ఉంది. చిత్త వాళ్ళకి కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటాయి. పరిహారం ఏం చేసుకోవాలి చిత్తవాళ్ళు? స్టార్ మీ జన్మ నక్షత్రం హోమం చేయించుకోండి, విశాఖ నక్షత్రం హోమం చేయించుకోండి, నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. మీ దగ్గరలో దుర్గాదేవి ఆలయం దర్శనం చేసుకోండి. అమ్మవారు కూడా ఏ గుడైనా పర్వాలేదు. ఓం హ్రీం తుం దుర్గా నమః దుర్గా మంత్రాన్ని జపం చేసుకోండి. స్వా విశాఖ వాళ్ళు ఏం చేయాలి? సన్ ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి, సూర్య మంత్రాన్ని హోమం చేయించుకోండి, నవగ్రహాలు ప్రదక్షిణాలు చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహార ప్రక్రియలు కూడా ఈ మొదటి వారం జరుగుతాయి. ఆ వీటికి సంబంధించి డేట్ ఇంకా నిర్ణయం కాలేదు, ఆ డేట్ చెప్తాను నేను, చూడండి. వీడియో అందజేస్తాను త్వరలో. శుభం భూయాత్.